Hello and welcome back to my channel friends. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. సో మార్నింగ్ ఇవాళ కొంచెం లేట్గా అయితే స్టార్ట్ అయిందండి నా డే. అండ్ ఇంకా పూజ చేసుకున్నాక హౌస్ హెల్ప్ వచ్చే లోపల నాకు కొంచెం టైం ఉంటుంది. ఆ టైంలో బేసిక్ డస్టింగ్ అన్నది చేసేసుకుంటూ ఉంటాను. అండ్ ఇవాళ మాత్రం నా ఈ వాక్యూమ్ క్లీనర్ అయితే తీసానండి to clean the upholstery, sofas clean చేయటానికి. ఇది లేనప్పుడు నేను ఒక ప్లాస్టిక్ బ్రష్ దొరుకుతుందండి, డిఐవై షాప్ ఉంటుంది కదా, మిస్టర్ డిఐవై, దాంట్లో దొరికింది అది. నైంటీ నైన్ రూపీస్ అంటే ఆ బ్రష్ లిటరలీ. దాంతో క్లీన్ చేసేదాన్ని, కానీ డస్ట్ పోయేది కాదు. బేసిక్ హెయిర్ కానీ ఫుడ్ పార్టికల్స్ కానీ ఏమన్నా ఉన్నా లేకపోతే అట్లాంటివి పోయేవి. బట్ డస్ట్ కోసం నేనైతే లింట్ రోలర్ యూస్ చేసేదాన్నండి. And it really worked well. ఇవాళ మాత్రం ఈ వాక్యూమ్ క్లీనర్ ఎట్లాగో తీసుకున్నాను కదా, let me try it out అన్నట్టు దీన్ని తీసాను. And I'm satisfied with it అండి. cleaning చాలా బాగా అయింది. అండ్ మైన్యూట్ డస్ట్ పార్టికల్స్ కూడా సోఫా మీద పోయినాయి. So it gives you a fresh feeling when you clean thoroughly కదా. సో ఈజీగా అనిపించిందండి. అండ్ ఇంకా ఎట్లాగో సోఫాస్ క్లీన్ చేసుకుంటున్నాను కదా అనేసి కుషన్ కవర్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేసేస్తున్నాను. అండ్ ఇవన్నీ చేంజ్ చేసుకుంటూ మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారండి లాస్ట్ టైమ్, అబ్బాయిల్ని ఎలా అసలు పేరెంటింగ్ టిప్స్ ఇవ్వండి అబ్బాయిల్ని గురించి, if you have guys at home అనేసి. నేను అనుకునేది ఏంటి అంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా the basic core values will be the same అండి. మన ఇంట్లో మనం ఫాలో అయ్యే పద్ధతులు వాళ్ళకి నేర్పించాలి. అండ్ ఓపెన్గా మాట్లాడటం అన్నది is very important in parenting అండి. ఇదేదో టిప్స్ బుక్లో చదివి నేర్చుకొని మనం చెయ్యలేమండి. Parenting is not like that. Hundred and one books ఉంటాయండి పేరెంటింగ్ గురించి, కానీ అవన్నీ చదివి మన మన లైఫ్లో ఇంప్లై ఎలా చేసుకోగలుగుతాం? Because each and every child is different, each and every every family setup is different కదా. సో ప్రతిదీ మనం పుస్తకంలో చదివి ఇంప్లై చేయలేము. కానీ the core concepts of parenting ఏంటండి? కమ్యూనికేషన్ ఒకటి ఉండాలి. అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా మనం మాట్లాడాల్సిందే వాళ్ళతో. వాళ్ళ మనసులో ఏముందో మనం తెలుసుకుంటేనే కదా మనం దానికి వాళ్ళు సరిగ్గా ఆలోచిస్తున్నారా లేదా అన్నది మనం తెలుసుకోవటం. First of all priority set చేసుకోవాలండి. ఎస్, చదువుకోవటం ఇంపార్టెంటే, చదువు is important for every kid. కానీ వాల్యూస్ అన్నవి కూడా చాలా ఇంపార్టెంట్. మన ఫ్యామిలీ వాల్యూస్ ఉంటాయి, మనకి మనం మన పిల్లల నెక్స్ట్ జనరేషన్ని ఇలా తయారు చేయాలి అన్నది ఒకటి బాధ్యత అయితే పేరెంట్స్ మీద ఉంటుందండి. సో We have to create good human beings first. Successful human బీయింగ్సా లేదా అన్నది తర్వాత. గుడ్ హ్యూమన్ బీయింగ్స్ని అయితే క్రియేట్ చేయాలి. And that is the basic responsibility of a parent. అంతే కదండి. సో నేనైతే అదే అనుకుంటాను. శ్లోకాకి నేను చెప్పేది ఏంటి అంటే, నువ్వు లైఫ్లో సక్సెస్ అవుతావో లేదో నాకు తెలియదు, కానీ you better be a good human being. People నువ్వు మంచి మనిషివి అనాలి. అంతేగాని వావ్ సూపర్ సక్సెస్ఫుల్ విమెన్ అన్ అన్నా నాకు అంత ఆనందం రాదేమో. But if someone comes to me and say your daughter is a good human being, I'll be more than happy అని నేను చెప్తానండి. So this implies for boys or girls, ఎవరికైనా ఇదే ఇంప్లై అండి. మంచి మనిషిలాగా బతకటం నేర్పించాలి మనం పేరెంట్స్ అంటే. అండ్ ఇన్ now అండి, అంటే దిస్ జనరేషన్లో పిల్లల్ని పెంచడం is a task అండి. అబ్బాయిలైనా అమ్మాయిలైనా it's really కొంచెం టీడియస్ అనిపిస్తుంది. అండ్ వాళ్ళ మూడ్ స్వింగ్స్ని మనం అర్థం చేసుకోవటం కొంచెం కొంచెం కాదండి, చాలా టఫ్ అనిపిస్తుంది. But the only thumb rule for parenting is patience and communication. ఇది ఎవరైనా కానివ్వండి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నాం. We are all sailing through the same phase అండి. Don't worry, and you are not alone in this process or in this journey of parenting. All of us are sailing in it. And చాలా హికప్స్ వస్తూ ఉంటాయి, చాలా యాజిటేటెడ్ మూమెంట్స్ ఉంటాయి. బట్ మీ పేషెన్స్ మీరు కోల్పోవద్దు and try to build that strong bond with your kid. That will help you in the long run అండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి ఏ చెత్త చెప్పినా కూడా వినటం మనం ప్రాక్టీస్ చేయాలి, తప్పదు. వాళ్ళు చెప్పే నాన్సెన్స్ వాళ్ళని చెప్పనియ్యాల్సిందే. అండ్ వాళ్ళు చెప్పలేకపోతే మనం కొంచెం డ్రిల్ చేయాల్సిందే. ఇది మాత్రం మనం నేర్చుకోవాలండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే స్కూల్లో ఏమైంది అని కాన్వర్జేషన్ స్టార్ట్ చేయటం, then ఒక ఏజ్కి వచ్చేసరికి వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది and they come home and tell everything to their parents. అది మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవాటైతే చేయాలి అని నేను అనుకుంటానండి. And this is all I have to say about parenting. I'm sorry I am of not much help for you. And ఇక్కడ నేను వెట్ వైప్తో ఈ షెల్ఫ్ కొంచెం గ్రాసరీస్ ఇవన్నీ పెట్టుకుంటానండి. యాక్చువల్లీ కింద షెల్ఫ్లో ఎక్కువ పెడతాను, ఇక్కడ మాత్రం ఫాస్ట్ మూవింగ్ ప్రోడక్ట్స్ లాగా పెట్టేస్తూ ఉంటాను. అండ్ ఇది మాత్రం చాలా బ్యాడ్గా అయిపోయింది. సో ఇవాళ వెట్ వైప్తో దీన్ని అంతా క్లీన్ చేసేసుకొని, అండ్ ఆ వెట్ వైప్లోనే కొంచెం మాయిశ్చర్ ఉంటుంది కదండి, ఆ షెల్ఫ్ కూడా తరోగా క్లీన్ చేసేసుకున్నాను పైనుంచి. Now it is neat and clean. And అది ఆరిపోయినాక ఇవన్నీ ఆర్గనైజ్ అయితే చేసుకుంటున్నాను. ఈ ఇట్లాంటి పనులు మాత్రం నేను హౌస్ హెల్ప్ వచ్చే ముందే చూసుకుంటానండి. సో that dust కింద పడ్డా తను చిమ్మి మాప్ చేసేటప్పుడు క్లీన్ అయిపోతుంది. లేదా తను వచ్చి ఇల్లంతా చిమ్మి తుడిచినాక ఈ పనులన్నీ పెట్టుకున్నాను అనుకోండి, మళ్ళీ నేను ఇల్లు చిమ్ముకోవాలి, ఏమన్నా మరకలు అట్లా పడితే మళ్ళీ మాప్ కూడా చేసుకోవాలి.
సో నేను బేసికలీ నాకు లేజీనెస్ ఎక్కువ అండి, అందుకని పని కొంచెం ప్లాన్ చేసుకొని చేస్తూ ఉంటాను. So that I don't have to do the work all over again. And ఇక్కడ మీతో మాట్లాడుతూనే నీట్గా అయితే ఈ ఈ ప్రోడక్ట్స్ అన్నీ సెట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ క్లిప్స్ పెట్టాను కదండి, ఆ ప్లాస్టిక్ క్లిప్స్ ఐకియా నుంచి తెచ్చాను. తెచ్చి కూడా త్రీ ఫోర్ ఇయర్స్ అయిందండి and they work really well. So ఇవి క్లిప్స్ మీకు దొరికితే కనుక ఐకియా నుంచి తీసుకోండి. నేను డీమార్ట్ నుంచి కూడా ఒక్కసారి తెచ్చానండి, కానీ the quality is horrible. తెచ్చి వన్ ఇయర్ వన్ ఇయర్ కాదులేండి, టూ ఇయర్స్ అయింది. వన్ ఇయర్ లోపల అన్ని క్లిప్స్ ఇరిగిపోయినాయి వాళ్ళవైతే, అంటే ప్లాస్టిక్ మరి అంత బాగాలేదు. అండ్ ఇవాళ ఏంటి అంటే ఈ దీపాలు కూడా క్లీన్ చేసేద్దాము అనేసి, ఈ హ్యాంగింగ్ దియాస్ ఏవైతే ఉన్నాయో వీటిల్ని క్లీన్ చేద్దాము అనేసి విమ్ లిక్విడ్ని అయితే యూస్ చేస్తున్నానండి. నేను యాక్చువల్లీ పూజా సామాన్ క్లీనింగ్ అని తెచ్చుకున్నానండి విమ్ లిక్విడ్. కానీ ఇదేంటి అంటే మన దీపం పెట్టినాక ఆ బ్లాక్ కలర్గా అయిపోతుంది కదండి ఒత్తి దగ్గర, అది కూడా పోదండి దీంతో. ఓ పీస్ వేసేసి ఓ గట్టిగా రుద్దితే తప్ప పోదు. సో నాకు పెద్దగా ఎక్కలేదండి ఈ విమ్ లిక్విడ్. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది చాలా ప్రైజీగా ఉంది. ఆ రోజు మనం యూస్ చేసే దీపాలు క్లీనింగ్కి దానికి ఇంత ప్రైస్ పెట్టడం నాకు నచ్చలేదు. సెకండ్ థింగ్, పోనీ కొంచెం వేసి క్లీన్ చేద్దామా అంటే అది ఆ క్లెన్లీనెస్ అయితే రావట్లేదు. సో నేను నా పీతాంబరికే షిఫ్ట్ అయిపోయానండి మళ్ళీ. బట్ then ఏంటంటే డెకరేటివ్ ఐటమ్స్కి మాత్రం ఇది బాగానే పనిచేస్తుంది. కొంచెం నా దగ్గర ఉన్న విగ్రహాలు వీటిని క్లీన్ చేసుకోవడానికి మంచి షైన్ అయితే వస్తున్నాయి. విగ్రహాలు కానీ, బ్రాస్ ఐటమ్స్ కానీ, సిల్వర్ ఐటమ్స్ కానీ మంచి షైన్ అయితే వస్తున్నాయి. సో వాటి కోసం అనేసి ఇవి ఉంచుకున్నాను. అండ్ ఈ దీపాలు ఇవి నీట్గా క్లీన్ చేసేసుకొని వైప్ చేసి పెట్టుకుంటానండి, so that the shine will regain for a longer period of time. And ఈ దీపాలు మాత్రం నేను అప్పుడు అలీబాగ్ వెళ్ళానండి, బాంబే షిఫ్ట్ అవ్వకముందు. సో అక్కడ ఈ షాప్లో తీసుకున్నాను అనమాట. ఎయిట్ హండ్రెడ్ చెప్పాడండి ఈ దీపము. సింగిల్ దీపం ఎయిట్ హండ్రెడ్ అనుకుంటాను, లేదా రెండు రెండు దీపాలు ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చాడండి నాకు. It was a steel అనమాట. అసలు నాకు తర్వాత ఎప్పుడైనా వెళ్తానేమో తీసుకుంటానేమో అన్న ఒక ఆశతో బతికేస్తున్నాను. But eight hundred for both the diyas అంటే నాకు చీప్ అనిపించిందండి. అండ్ ఇట్లాంటి స్మాల్ టౌన్స్లో మీరు వెళ్ళినప్పుడు అక్కడ బ్రాస్ ఐటమ్స్ కొన్నారు అంటే మాత్రం చాలా తక్కువలో వస్తున్నాయండి. నేను అది నోటీస్ చేశాను. ఎందుకంటే the same దీపం నేను అమెజాన్లో చూస్తే it is expensive. So అట్లా చూసుకొని కొనుక్కోండి. బ్రాస్ ఐటమ్స్ మాత్రం ఊరినే పిచ్చి పిచ్చిగా ఎక్స్పెన్సివ్ ప్రైజెస్ అయితే పెట్టేస్తున్నారండి. చాలా షో షాప్స్ అయితే బాగానే వచ్చినాయి, కానీ కాస్ట్ కూడా అలాగే వాయిస్తున్నారు. సో చెక్ చేసుకొని కొనుక్కోండి బ్రాస్ ఐటమ్స్ కొనేటప్పుడు మాత్రం. అండ్ ఇవన్నీ మళ్ళీ హ్యాంగ్ చేసేసి అయితే పక్కన పెట్టేశాను. ఇవన్నీ ఈ పనులన్నీ చేసుకుంటూ మన రెగ్యులర్ వర్క్ కూడా ఉంటుంది కదండి.
వంట చేయటం, లాండ్రీ చేసుకోవటం అండ్ హాలిడేస్ కాబట్టి పిల్లల్ని ఎంటర్టైన్ చేయటం కూడా, అది కూడా మన రెస్పాన్సిబిలిటీని. వాళ్ళతో గేమ్స్ ఆడాలి, వాళ్ళ కబుర్లు చెప్పాలి, వాళ్ళ కోసం మళ్ళీ వెబ్ సిరీస్ కూడా వెతికి పెట్టాలి, ఏం చూడాలో ఏం చూడకూడదు అనేసి. సో ఆ ప్రాసెస్ కూడా నడుస్తూనే ఉంటుందండి simultaneously. But then this is how it is. And మీలో చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు ఇంత పని ఎలా చేస్తారు గాయత్రి అనేసి. నాకు నవ్వు వస్తుందండి మీరు ఆ క్వశ్చన్ అడిగినప్పుడు. ఎందుకు అంటే మేము కెమెరా అంటే యూట్యూబర్స్ కెమెరా పెట్టుకొని ఈ పని అంతా చేస్తాం. మీరు ఒక్కసారి కూర్చొని ఆలోచించండి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి మీరు అందరూ కూడా ఇంతే పని చేస్తారు. But you don't record it, we're recording it. అంతే డిఫరెన్స్ అండి. ఎవ్వరు ఇక్కడ ఎక్కువ పని చేసేసి ఓ ఓ super quality of work, super work చెయ్యట్లేదండి. We're all in the same thing. అందరం వర్క్ చేస్తున్నాం. కాకపోతే మేము చేసేది రికార్డ్ చేసి అక్కడ వ్లాగ్ లాగా చేసి పెడుతున్నాం. మీరు రికార్డ్ ఇదేమి చెయ్యట్లేదు, but you are also doing the same thing అండి. ఒకసారి ఆలోచించి చూడండి. So that's as simple as it is అండి. అండ్ ఇక్కడే ఇంకా వంట చేస్తూ సైమల్టేనియస్లీ కిచెన్ కూడా ఆ కౌంటర్ టాప్ అప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటానండి. సో that ఇంకా వంట అయిపోయేసరికి everything has to be neat and clean. నేను మళ్ళీ ఇంకా కిచెన్లోకి వెళ్ళకూడదు. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఎప్పుడైనా కాఫీ తాగాలనిపిస్తే నీట్గా ఉండాలి కిచెన్ అన్నట్టు. సో వంట చేసుకోవటం, క్లీనింగ్ సైమల్టేనియస్లీ జరుగుతూ ఉంటుందండి. అండ్ మీరు కనుక ఇక్కడ వరకు ఈ వీడియో వాచ్ చేస్తున్నారంటే ఆల్మోస్ట్ ఎండింగ్కి అయితే వచ్చేసామండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. అండ్ కొత్త వాళ్ళైతే ప్లీజ్ అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవటం కూడా మర్చిపోకండి. Thank you so much for watching this video till the end. You all have a great day. And ఇక్కడ నేను వంట ఏంటి అంటే ఇవాళ క్యాబేజ్ పెసరపప్పు అండి. మా ఇంట్లో క్యాబేజ్ ఓన్లీ అనంత్ ఒక్కళ్ళే తింటారు. సో తన కోసం మాత్రమే చేశాను ఈ క్యాబేజ్ పెసరపప్పు. అండ్ దీంట్లో ఇవాళ స్లైట్ ట్విస్ట్ అయితే ఇచ్చానండి. మాల్వానీ మసాలా అని ఇక్కడ మహారాష్ట్రలో అయితే బాగానే దొరుకుతాయి. మీరు ఒకసారి చెక్ చేయొచ్చు, సూపర్ మార్కెట్స్లో దొరుకుతున్నాయండి ఈ మధ్య ఇట్లాంటి మసాలాలన్నీ. సో ఈ మాల్వానీ మసాలా ఏంటంటే భలే స్పైసీగా బాగా ఘాటుగా ఉంటుందన్నమాట. ఇది వీళ్ళు జనరలీ నాన్ వెజ్లో ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. కానీ ఈ కర్రీలో క్యాబేజ్ పెసరపప్పు కొంచెం బ్లాండ్గా అనిపిస్తుంది కదా, సో ఈ మాల్వానీ మసాలా వేసానండి. అండ్ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చింది. జనరలీ అనంత్కి ఎలా చేసినా తింటారు క్యాబేజ్ పెసరపప్పు, బట్ ఇది వేసేసరికి కొంచెం ఘాటుగా టేస్టీగా అయితే వచ్చిందండి. అండ్ I'm happy అనమాట. ఎందుకంటే నాకైతే క్యాబేజ్ పెసరపప్పు అసలు నేను తినలేను. బట్ ఎస్, రసం సైమల్టేనియస్లీ రసం ఉంటుంది కదా, సో రసంతో ఇదేదో నంచేసుకొని తినేస్తాను. కానీ ఇవాళ మాత్రం టేస్టీగా వచ్చిందండి. సో డెఫినెట్లీ ట్రై చేయండి మాల్వానీ మసాలా ఎక్కడైనా దొరికితే మీకు. అండ్ ఇక్కడితో అయితే నేను ఈ వ్లాగ్ కంక్లూడ్ చేసేస్తున్నానండి. Thank you so much for watching this video till the end. You all have a great day. Thank you.